భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలో ఎట్టకేలకు సారపాక బ్రిడ్జి కింద నుండి జరుగుతున్న అక్రమ ఇసుక రవాణా చేస్తున్న అక్రమ ఇసుక ర్యాంపులు కు ట్రచ్లు కొడుతున్న రెవెన్యూ సిబ్బంది. ఇప్పటికే గతంలో చాలాసార్లు రెవెన్యూ పోలీస్ ఆధ్వర్యంలో అక్రమ ఇసుక రవాణా ఆపాలని ట్రచ్లు కొట్టారు. అయినా అక్రమ ఇసుక రవాణా మాఫియా ట్రచ్చలను మూసేసి అక్రమ ఇసుక రవాణా సాగిస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్రమ ఇసుక రవాణా ఆపాలని ఇచ్చిన ఆదేశాల మేరకు స్పందించిన రెవెన్యూ అధికారులు ఇకనైనా మండలంలో అక్రమ ఇసుక రవాణా ఆగుతుందా లేదా వేచి చూడాలి.
అక్రమ ఇసుక మాకు ఇంకో ఒక సవాలుగా మారింది. మేము ప్రతిరోజు మా ఆఫీస్ పనులు చేస్తున్నాం, అనేక రకాలు చేస్తాం. మరి ఇది కూడా వాట్సాప్ ఫోన్లు వస్తే వెంటనే ఇమీడియట్గా మా స్టాఫ్ అంతా ఒకే విధంగా ఎట్లయినా అరికట్టాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు చెప్పిన విధంగా వారి మాట కాదనుకుంటా మేము ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి అక్రమ ఇసుక తోలటం వల్ల వెనక నష్టాలు జరుగుతాయని మాకు అర్థమైంది. ప్లస్ మాకు మా రెవెన్యూ తరఫున స్టాఫ్ తక్కువ ఉన్నారు, లేకపోతే ఇంకా దీని మీద ఇంకా స్పీడప్ చేస్తాం మేమైతే. ఆ అక్రమ ఇసుక కట్టడంలో కూడా మీరు మా మీడియా కూడా చాలా సహకరించాలి, దానికి కూడా మేము ఆనందిస్తాము. మరి మా ఒక్కరి వల్లే కాదు, దీనికి రెవెన్యూ ఉంటుంది, పోలీసు ఉంటుంది, అందరి వల్లే కానీ మా రెవెన్యూ వల్ల కాదు. అయినా సరే మేము పగలు ఆఫీస్ ఉద్యోగాలు చేస్తూ అర్ధరాత్రి ఫోన్ వస్తే మళ్ళీ ఈ టైం వరకు కూడా ఇట్లా టెన్షన్లు చాలా తీసినాం, ఇదివరకు కూడా తీస్తున్నాం. అంతకుముందు ఆర్ఐ గారు మేమంతా కలిసి ఖచ్చితంగా మేము ప్రభుత్వానికి న్యాయంగా చేయటానికే మా ఉద్యోగ విధి నిర్వహణలో ఉంటున్నాము. మీరు కూడా మాకు ఎక్కువ సహకరించండి, ప్రజలు కూడా సహకరించాలి. సహకరిస్తే మేము దీన్ని విజయవంతం చేయగలం. మా మీద కొంత వింతలు కూడా సృష్టిస్తున్న అధికారులు ఏం చేస్తున్నారు, చూస్తున్నట్టు పోతున్నారు, కళ్ళు మూసుకున్నారా అంటే మేము ఒక మనుషులమే, మాకు 2 చేతులు ఉన్నాయి, 2 కాళ్ళు ఉన్నాయి, 4 కాళ్ళు లేవు, 4 చేతులు లేవు మేము చేయటానికి. మీ సహకారం మాకు 90% అవసరం ఉంటుంది. ఉంటే మీ హెల్ప్ వల్ల మేము కూడా ఈ విజయాన్ని మేము పూర్తి చేస్తాం. మరి ప్రింట్ మీడియా వారికి, అన్నలకు తమ్ములకు నమస్కారం. మేము రెవెన్యూ విధంగా అనేక విధులు నిర్వహిస్తున్నాము. ఈ అక్రమ ఇసుక ఈ ఎండాకాలం వరకు చాలా ఇబ్బందిగా ఉంటుంది, మాకు కత్తి మీద సాము లాంటిదే. నేను గ్రూపు మన electronic media plus revenue media కలిసి గ్రూప్ క్రియేట్ చేయటం నేనే జరిగి ప్రింట్ మీడియా అందరినీ నేను ఒక క్రియేట్ చేసి అందరినీ యాడ్ చేసుకున్నాను. దీని విషయంలో మీరు వాట్సాప్ గ్రూపులు పెడుతున్నారు, నేను దానికి రిప్లై కూడా ఇస్తున్నాను, మీరు నాకు సహకరిస్తున్నారు ఆ విషయంలో. ఈ విధంగానే ఎల్లప్పుడూ వచ్చినప్పుడే కాదు కానీ మీకు తెలిసిన విషయంలో మా ఫోన్ కార్డు ఎంఆర్ఓ గారు ఉన్నారు, డీటీ గారు ఉన్నారు, మా స్టాఫ్ ఉన్నారు, నేను నాకు ఒక్కడికే కాదు మా వాళ్ళకి ఎవరికి చేసినా మేము వెంటనే స్పందిస్తాము. మీకు సహకారం ఖచ్చితంగా ఉంటుంది. మీ సహకారం మాకు 99% కావాలి. మీ వల్లే మీకు కొంత బయటకు వస్తుంది, మళ్ళీ దాన్ని సహకరించడానికి మేము సిద్ధంగా ఉంటాము. ఎల్లవేళలా మేము మా విధులను సక్రమంగా నిర్వహిస్తామని మన ప్రింట్ మీడియా అన్నలకు తమ్ముళ్ళకు అందరికీ కోరుతున్నాను. మీ సహకారం మాకు ఖచ్చితంగా కావాలి.
అంటే వీళ్ళకి రెండు చెప్పాలి, వాళ్ళు చెప్పాలి, మనం చెప్పాలి.
ప్రింట్ మీదే నేను చెప్పండి. అక్కడికి వెళ్దాం, తొమ్మిది వెళ్దాం ఫస్ట్. వాళ్ళకి ఫోన్ చేసి.